నీటి నిర్వహణ సరిగా లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలు మధుసూదన్ రెడ్డి అన్నారు. రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సొంత నియోజకవర్గంలోనే రైతులు ఇబ్బందులు పడుతుంటే మంత్రి ఎక్కడ ఉన్నారని ప్రశ్నించారు. బీజేపీ కిసాన్ మోర్చా పొలంబాట కార్యక్రమంలో భాగంగా తిప్పర్తి మండల బీజేపీ అధ్యక్షుడు వంగూరు రవి ఆధ్వర్యంలో శనివారం తిప్పర్తి మండలం మామిడాల గ్రామంలో వరి పంట పొలాల్ని బీజేపీ నాయకులు పరిశీలించారు. రైతులతో మాట్లాడి వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గోలి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ డి ఫార్టీ నుండి ఎల్ లెవెన్ కాలువలో నీళ్లు రాక చేతికి వచ్చిన పంట పొలాలు ఎండిపోయాయని, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సొంత నియోజకవర్గంలోనే పరిస్థితి ఇంత దారుణంగా ఉందని, ఇబ్బందుల్లో ఉన్న రైతులు మంత్రి ఎక్కడా అని ప్రశ్నిస్తే వారిపై కేసులు పెట్టి బెదిరిస్తున్నారని ఆరోపించారు. ఒక మామిడాల గ్రామంలోనే నూట యాభై ఎకరాల వరి పొలాలు నీళ్లు అందక ఎండిపోతున్నాయని, చేతికి వచ్చిన పంట పొలాలు కళ్ల ముందే ఎండిపోతుంటే రైతులు కన్నీళ్లు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నీటి నిర్వహణ సరిగా లేక రైతులకు సరైన సమాచారం అందించకుండా అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని, రైతుల విషయంలో కూడా రాజకీయం చేయడం తగదని అన్నారు. తక్షణమే రైతులకు సాగునీరు అందించాలని, రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు గడ్డం వెంకట్రెడ్డి, ప్రధాన కార్యదర్శి గుండా నవీన్ రెడ్డి, గునుగుంట్ల సాయన్న, ధర్మబోయిన గంగాధర్, యువమోర్చా మండల అధ్యక్షుడు దేశోజు శివశంకర్, పాపసాని శివ, అంకం వెంకటేశ్వర్లు, సింగం రవి, బత్తిని మహేష్, అంతటి శ్రవణ్ కుమార్, నల్లబోతు రమేష్, మామిడి సందీప్, జోగేందర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
తిప్పర్తి మండలం డి ఫార్టీ వీళ్ళ గత అనేక సంవత్సరాల నుంచి కూడా సాగునీరు ఉన్నప్పటికీ కూడా ఉద్దేశపూర్వకంగా లెవెన్ ఎల్ ద్వారా రావాల్సినటువంటి నీటిని ఆపటం వలన ఈ ప్రాంతంలో సుమారు పది మంది రైతులు అందాజగా నవీను, చెన్నకేశవులు, నగేషు, మహేషు, రాములుతో పాటు అనేక మంది రైతుల యొక్క పొలాలు యాసింగ సీజన్లో పుట్టకొచ్చినటువంటి వరి పైర్లు మొత్తం కూడా అధికారుల నిర్లక్ష్యంతో, ఈ యొక్క ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కారణంగా ఈ యొక్క రాష్ట్రంలో ప్రధానంగా సీనియర్గా ఉండబడినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సొంత నియోజకవర్గంలో ఈ రకంగా రైతుల యొక్క ఇబ్బందులు పడుతున్నారు. గత సంవత్సరం నుంచి వచ్చినటువంటి వాటర్ కనీసము మేము యాసింగ్ సీజన్లో మీకు సాగునీరు ఇవ్వమని ఒకవేళ వీళ్ళకి చెప్పినట్లయితే వీళ్ళు యాసింగ్ సీజన్లో పెట్టుబడి పెట్టి వీళ్ళు నాటేసుకోకపోదు. ఎందుకు ఈ గారి యొక్క ఏరియాకు నీళ్ళు ఇస్తలేరు? సమాధానం చెప్పాలి. కిందికి తీసుకుపోతా ఉన్నారు. ఎర్రగడ్డగూడ నుంచి రావాల్సినటువంటి షటర్ మొత్తం కూడా మూసివేసి కిందికి తీసుకుపోతున్నారు. వీళ్లకు హక్కు ప్రకారంగా వాటర్ రావాలి, నీరు రావాలి, సాగునీరు రావాల్సిన అవసరం ఉన్నది. సుమారు వంద ఎకరాలకు పైబడి ఇక్కడ పూర్తిగా కూడా ఎండిపోయి మీరు చూస్తున్నారు, గొర్రెలు మేపుకుంటున్నారు. ఒక్కొక్క ఎకరానికి సుమారు ముప్పై నుంచి నలభై వేల వేల రూపాయల చొప్పున ప్రైవేటు వడ్డీ వ్యాపారుల నుంచి అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేస్తే ఈ రోజు మొత్తం కూడా నేలపాలైంది. రైతులు పూర్తిగా కూడా భూమిని నమ్ముకొని, మట్టిని నమ్ముకొని ఈ యొక్క నేల నమ్ముకొని బతికేటటువంటి ఒక నమ్మకంతో ఇది ఒక తపస్సు లాంటి వ్యవసాయం. రైతులు వ్యవసాయం చేయకపోతే ఎవరైనా తినటానికి గింజలు, తిండి గింజలు కరువు అవుతాయి. వాళ్ళన్నిటికీ కూడా శ్రమ వచ్చి ఆరుగాలం కష్టించి ప్రకృతిని తట్టుకొని రాత్రి బావులు కష్టపడి పంట పండించి చేతికొచ్చే దశలో కేవలం అధికారుల యొక్క నిర్లక్ష్యం కారణంగా ఇప్పటి వరకు కూడా సమాధానం లేదు. ఇరిగేషన్ అధికారులు ఎందుకు మీరు ఈ యొక్క సాగునీరు ఇవ్వకుండా ఆపింది? గోరెంకపల్లి దగ్గర రైతు ఆత్మహత్య చేసుకోవడం కోసం పురుగుల మందు తీసుకొని తాగుతున్న ప్రయత్నం చేస్తే అప్పుడు అధికారులు వచ్చి స్పందించారు. దీని వెంటనే మంత్రి గారు స్పందించాలి, దీనిపైన సమాధానం చెప్పాలి అధికారులు. కలెక్టర్ గారిని మేము సోమవారం కలుస్తా ఉన్నాం ఈ యొక్క రైతుల యొక్క సమస్యలపైన. ఈ ప్రభుత్వం పూర్తిగా కూడా యాసింగ్ సీజన్లో పెట్టుబడి పెట్టినటువంటి రైతులకు స్థానికంగా ఉన్నటువంటి సమస్య పరిష్కారం చేయకపోతే మీరు ఇచ్చినటువంటి హామీలు అన్ని కూడా ఈరోజు పూర్తిగా కూడా రైతులు నట్టేట ముంచుతారు. మీరు పదిహేను వేల రూపాయలు రుణ రైతు బంధు ఇస్తామని అనకపోతే, ఇరవై నాలుగు రకాల పంటలకు ప్రతి ఒక్క క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పకపోయి ఉంటే, రెండు లక్షల రూపాయలు మేము రుణమాఫీ చేయనంటే మీ యొక్క రైతుల యొక్క ఓటు లేకపోతే మీరు ఈ రోజు అధికారులకు వద్దురా? సార్ మీరు ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అంటే, పదిహేను వేల రూపాయలు ఎకరానికి మీకు రైతు భరోసా కింద వ్యవసాయ పెట్టుబడులకు ఇస్తా అంటే, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అంటేనే మేము నమ్మి మీకు ఓట్లు వేసారు. గత ప్రభుత్వం కంటే కొంచెం ఇది మెరుగు చేస్తుందని ఆశపడ్డాం. అమాయకమైన రైతులను రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి హామీలకన్నీ కూడా రైతులకు మభ్యపెట్టి మాయమాటలు చెప్పి నమ్మించి ఓట్లు వేసుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు ఈ రోజు దీనావస్థ లేదో ఈ రోజు కన్నని కంటి నీటి పెడతా ఉంది. ఈ ప్రభుత్వము రైతుల యొక్క కన్నీరు దూర్చే పరిస్థితి లేదు. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినామని రైతు పండుగ చేసుకుంటే నవంబర్ ముప్పై తారీఖు నాడు ఎక్కడైనా రుణమాఫీ ఏదో అరకొర చేసినాం, మండలానికి ఒక్క ఊరే అట రైతు బంధు, ఏంది ఇవన్నీ షరతులు? అసలు వేస్తారా అయ్యారా? రైతుల యొక్క కష్టాల్లో ఉంటే, తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో వ్యవసాయ రంగం ఉంటే మీరు ఏం చేస్తున్నారు? ఒకవైపున నరేంద్ర మోడీ గారు రెండు వేల మూడు వందల రూపాయల చొప్పున ఈ రోజు ఒక క్వింటాలకు వరిధాన్యాన్ని కనీస మద్దతు ధరిస్తుంటే మీరు ఐదు వందల రూపాయలు ఇస్తే కొంచెం గిట్టుబాటు అవుతుంది. వ్యవసాయ పెట్టుబడులు పెరిగిపోయినాయి, సుమారు రెండు వేల ఎనిమిది వందల రూపాయల వరకు ఒక క్వింటాలకు వస్తే మేము ఆడికాడి పోగా మేము బత్తం కదా అని వాళ్ళు ఆశ పెట్టుకుంటే మీరు ఆశలు అడియాలు చేస్తారు. ఎంత మోసం అంటే సన్నోట్లకు ఇస్తా అంటారు. ఆ సన్నోట్లకు కూడా ఆరు వందల కోట్ల రూపాయలు ఇవాళ ఎగ్గొట్టిర్రు. రైస్ మిల్లర్లతో కుమ్మక్క అవుతారు. సీఎంఆర్ కస్టమ్ మిల్లింగ్ రైస్ డబ్బు ఇంకా పేమెంట్స్ ఇంకా కూడా ఇంకా టైం ఏమని కోరుతుంటారు. రైతుల సమస్యలు గాలి కొదిలింది ప్రభుత్వం. మీ అన్ని కూడా ఇప్పుడు రాజకీయాలు మాట్లాడే సమయం కాదు. రైతులు కష్టాలు ఉన్నారు, ఆదుకోవాలని గౌరవ మంత్రి గారిని కోరుతున్నాం, అధికారులను కోరుతున్నాం. ఇదే పరిస్థితి కొనసాగితే గ్రామాల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు మిమ్మల్ని తిరగనీయం. మీకు ఇప్పటికే బుద్ధి చెప్పారు. ఏం పరిస్థితి అండి ఇవన్నీ కూడా?
నల్లగొండకు ఇరవై కిలోమీటర్ల దూరం ఉన్న ఇదే పరిస్థితి ఉంటే, మీ సొంత కాన్స్టిట్యున్సీలో ఈ పరిస్థితి రైతులు అల్లాడిపోతుంటే మీరు ఏం చేస్తున్నారు? మీకు బాధ్యత లేదా? మీకు ఓట్లేయలేదా? మీరు సమాధానం చెప్పాలి. మీకు జవాబుదారులు కాదా? రైతులు ఓట్లు లేకపోతే మీది అలా రాష్ట్రాల అధికారులకు కుదురా?
పొలం కష్టపడి చేసుకుంటే ఈ సంవత్సరాన్ని మొత్తం అనుకొని చేసుకున్నాం. కూరగాయల తోట వేసుకొని మొత్తం పొలం బారేసుకుందాం అనుకుంటే పొలం పోయింది, చేను పోయింది. కనీసం ఒక రూపాయి బదులు అప్పు ఇచ్చేటట్టు కూడా లేకుండా పోయిండు. కేసులో పాలు చేసి మమ్మల్ని స్టేషన్లో దూరి తిప్పిర్రు. ఇది న్యాయం కాదని చెప్తున్నా నేను. మాకెళ్ళాలని చివరి ఆయకట్టు వరకు వచ్చేది ఇప్పటి వరకు వేరే ఊరు నుంచి తీసుకొచ్చి గొర్రెల మేపే పరిస్థితి మాకు తీసుకొచ్చారు. చూడండి, గొర్రెల షెడ్ ఏర్పాటు చేసుకొని కనీసం మళ్ళనన్నా ఆ ఎరువు తోటన్నా మళ్ళనన్నా చేసుకుందాం ఉద్దేశంతో గొర్రెలు తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. దయచేసి మాకైతే ఈ పరిస్థితి రాకుండా ఉండాలని దయచేసి మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాం. మమ్మల్ని చివరి ఆయకట్టు వరకు నీళ్ళు వచ్చే ప్రయత్నం చేయాలని అందరికీ తెలియజేసుకుంటున్నాం.